Praise Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మనందరం దేవుని యొక్క వాక్యము శక్తిని గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. ఈరోజు మరొక విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. 119వ కీర్తన 172వ వాక్యంలో ఈ రీతిగా ఉంది: నీ ఆజ్ఞలన్నీ న్యాయములు, నీ వాక్యములను గూర్చి నా నాలుక పాడును. సో ఇక్కడ భక్తుడు ఏమని చెప్తా ఉన్నాడంటే, నీ వాక్యములను గూర్చి నా నాలుక పాడును అని చెప్తా ఉన్నాడు. దేవుని వాక్యానికి ఉన్నటువంటి మరొక అద్భుతమైనటువంటి శక్తి ఏంటంటే, the word of God will make you sing praises to God. దేవునికి పాటలు పాడే విధంగా, స్తుతులు పాడే విధంగా, స్తోత్రాలు చెల్లించే విధంగా మీ నాలుకల్ని, మీ నోటిని మార్చగలిగినటువంటి శక్తి దేవుని వాక్యానికి ఉంది. చాలామంది ఈ రీతిగా చెప్తారు, నాకు దేవుని స్తుతించడం రావట్లేదండి, దేవునికి మంచిగా పాటలు పాడడం నాకు రావట్లేదండి, ఎలా పాడాలో నేర్చుకుంటున్నాను కానీ తప్పిపోతున్నానండి అని చెప్తూ ఉంటారు. కానీ మనం బాహ్యపరంగా చేసే సాధన మనల్ని ఆ యొక్క రీతిలో మనల్ని నిలవబెట్టలేదు. కానీ ఆ శక్తి దేవుని వాక్యానికి ఉంది. దేవుని వాక్యం లేకుండా మనం శరీర సంబంధంగా ఒకవేళ లోకస్తులు మరి లోక సంబంధమైనటువంటి పాటలు పాడే విధంగా వాళ్ళు నేర్చుకుని సాధన చేసి పాడుతున్నట్టుగా మనం పాడొచ్చు. కానీ దాని ద్వారా దేవునికి మహిమ రాదు, దాని ద్వారా దేవుని మహిమ రాదు భూమి మీదకి. కానీ మనం ఎప్పుడైతే వాక్యాన్ని ధ్యానం చేస్తూ వాక్యాన్ని ఆ యొక్క విషయాల్ని మనం తలపోసుకుంటూ ఉన్నప్పుడు ఆ వాక్యమే మన నాలుకల్ని దేవునికి ఆరాధన చేసే వ్యక్తులుగా, దేవునికి పాటలు పాడే వ్యక్తులుగా, సింగింగ్ అనాయింటింగ్, సింగింగ్ అనాయింట్మెంట్, ఆ పాటలు పాడే అభిషేకంలోకి మనల్ని తీసుకెళ్తుంది. ఆ పాటలు అభిషేకంలో నుంచి దేవుని వాక్యం మనల్ని నడిపించడం ద్వారా వచ్చినటువంటి పాటలు ప్రజల జీవితాన్ని ప్రభావితం చేస్తాయి, ప్రజల యొక్క జీవితాన్ని మార్పు చేసే విధంగా చేస్తాయి. ఈరోజు చూడండి, చాలామంది పాటలు, పాత పాటలనే క్రొత్తగా పాడుతూ ఉన్నారు. క్రొత్తగా మ్యూజిక్ యాడ్ చేసి, రిథమ్స్ మార్చి, ఆ రాగాలు మార్చి ఏదేదో చేస్తూ ఉన్నారు. కానీ ఆ పాత పాటలు ఆ భక్తులు ఎలా పాడగలిగారు, ఎలా రాయగలిగారంటే కనుక వాళ్ళు దేవుని వాక్యంతో దేవుని సన్నిధిలో వాళ్ళకు ఉన్నటువంటి అనుభవాన్ని బట్టి. అందుకే మనందరం ఆ పాటలు విన్నప్పుడు మన హృదయాలు కదిలించబడ్డాయి, మన జీవితాలు మార్చబడ్డాయి, మనం ఆలోచింప చేయబడ్డాం. ఇప్పుడు పాటలు ఏంటంటే హృదయాలు కదిలించబడ్డం, జీవితాలు మార్చబడ్డం, ఆలోచింప చేయబడ్డం కంటే మనం ఏం చేయబడుతున్నామంటే అక్కడ ఉన్నటువంటి ఆకర్షణలు చూసి మాత్రమే మనం ఏం చేయబడుతున్నామంటే సంతృప్తి చెందుతూ ఉన్నాం. కానీ దేవుని వాక్యంతో మనం ఎప్పుడైతే మమేకమవుతామో ఆ వాక్యంకి ఉన్నటువంటి మరొక శక్తి ఏంటంటే it will make us to sing praises to God. మనల్ని దేవునికి స్తుతులు పాడేవారిగా, పాటలు పాడేవారిగా, మన నాలుకల్ని సడలించి మన నాలుకల్లో నుంచి జీవము కలిగినటువంటి మాటలు, జీవము కలిగినటువంటి ఆ యొక్క విషయాల్ని, జీవాన్ని బయటకు తీసుకొచ్చి ఆ పాటల ద్వారా జీవితాల్ని మార్చే శక్తి కేవలం కేవలం దేవుని వాక్యానికి మాత్రమే ఉంది అని నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. The word of God will give you the anointing to sing praises to God. దేవునికి పాటలు పాడే, రచించే, కట్టే అభిషేకం దేవుని వాక్యం మాత్రమే ఇవ్వగలదు. అది ఎక్కడో మనం సాధన చేస్తే వచ్చేది కాదు. మన చేతిలో ఉన్న బైబిల్ని మనం సరిగ్గా ధ్యానం చేస్తే, so most of the words of the psalmist, ఈ కీర్తనాకారుడు రాసినటువంటి అన్ని కీర్తనలు పాటలు అవి. అతడు దేవుడితో మమేకమైపోయి ఆయన వాక్యం గురించి ఆయన మాట్లాడడానికి ఇంకా మాటలు లేక పాటల రూపంలో అతను పాడడం మొదలుపెట్టాడు. మనం కూడా ఆ స్థాయికి వెళ్ళగలుగుతాము. ఎప్పుడు మనం కూడా ఆ స్థాయిలో దేవుని వాక్యాన్ని ప్రేమించినప్పుడు, దేవుని వాక్యాన్ని హత్తుకున్నప్పుడు, దేవుని వాక్యంతో మనం ముందుకి నడిపించబడినప్పుడు దేవుడు అలాంటి కృపతో మన అందరినీ నడిపించి అభిషేకంతో ముందుకి కొనసాగింప చేయనుగాక. Amen. May the Lord bless you.